హాయ్ ఫ్రెండ్స్, మీ berhampur Telugu ammayi. ఈరోజు పొన్నగంటి కూర పెసరపప్పు కాంబినేషన్లో పప్పు చేద్దాం. పొనగంటి కూర క్లీన్ చేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను.
వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు
నేను కొంచెం చిన్న గిన్నెతో తీసుకున్నాను, ఎక్కువ తీసుకున్న అవుతుంది. నేనైతే కొంచెమే తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర,
మెంతులు.
నేనైతే మెంతులు వేసుకుంటున్నాను. మెంతి పౌడర్ కూడా వేసుకున్న అవుతుంది. మనం
ఆప్షనల్.
ఎండుమిరపకాయలు బౌల్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత పెసరపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అయిపోయింది కదా, తగినంత వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత 5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత చూసారా, ఇలా బాయిల్ అయిన తర్వాత పొనగంటి కూర వేసుకోవాలి. పొనగంటి కూర వేసుకున్న తర్వాత ఒక అర స్పూను పసుపు, తగినంత సాల్ట్ వేసుకుని ఒక 5 మినిట్స్ బాయిల్ అవుతే పొనగంటి కూర పప్పు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.